Guppedantha Manasu episode 24. Hi friends, welcome to our channel. Friends, చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ప్లీజ్ ప్లీజ్ నాకు సపోర్ట్గా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేశారా లేదా? అయితే ఒకసారి చేసేయండి ఫ్రెండ్స్, నాకు బూస్టింగ్గా ఉంటుంది, ఇంకా వీడియోస్ బాగా చేయాలని ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో ఎవరైనా స్టోరీస్ వినేవాళ్ళుంటే వాళ్ళకి షేర్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. కృష్ణ మనోహర్ వెళ్ళేసరికి భూదేవమ్మకి స్పూన్తో ఏదో తినిపిస్తూ కనిపించింది మనోజ్ఞ. పాయసమా అని కూర్చుంటూ అడిగాడు భూదేవమ్మని కృష్ణ మనోహర్. కాదు, యాపిల్ని నేను కొరుక్కు తినలేకపోతున్నానని ఇలా తురిమి తినిపిస్తోంది అని అంది ఆపేక్షగా భూదేవమ్మ. తన పెళ్ళంగా వచ్చే అమ్మాయి తన తల్లిని అమ్మమ్మని ఎలా చూసుకుంటుందో, జనరేషన్ గ్యాప్ వల్ల గొడవలు తెస్తుందో ఏమో అనుకునేవాడు. ఇలాంటి శ్రద్ధ, పెద్దవారి పట్ల గౌరవం, ప్రేమ ఉన్న మనోజ్ఞని పెళ్లి చేసుకుంటే నిశ్చింతగా ఉండొచ్చు. తనకి కూడా అమ్మాయి పట్ల ఆకర్షణ అంటూ మనోజ్ఞని చూశాకేగా కలిగింది అని అనుకుంటూ మనోజ్ఞ ఆ పనయ్యాక ఓసారి డాబా మీదకు రా అని చెప్పి పైకి వెళ్ళాడు. 5 నిమిషాల తర్వాత డాబా మీదకు వెళ్ళిందామె. అమ్మమ్మకి బాగానే ఉంది కదా, మందులవి వేసుకుంటుంది కదా అని సంభాషణకు నాందిగా అడిగాడు. బాగానే ఉంది, ఇవాళ కూడా మసాజ్ చేశాను, ఇప్పుడు నడవగలుగుతున్నారు అని జవాబిచ్చింది మనోజ్ఞ. ఆ తర్వాత ఏం మాట్లాడాలో తోచలేదు కృష్ణ మనోహర్కి. అలాగా అన్నట్లు మన మేనేజర్ గారు అబ్బాయికి సంబంధం చూసావట అని అడిగాడు. ఆ విషయం అప్పుడే ఈయన వరకు వచ్చేసిందా అని అనుకుంటూ, మీకు తెలుసుగా వారింట్లో ఆడదిక్కు లేక అవస్థలు పడుతున్నారని, ఇంటి పట్టున ఉండే అమ్మాయి కోడలుగా కావాలని ఆయన అంటే మా ఓనర్ గారి అమ్మాయి వాణి గురించి చెప్పాను. వాళ్ళొచ్చి వాణిని చూసుకున్నారు, ఉభయులు ఇష్టపడ్డారు, పెళ్లికి ముహూర్తాలు పెట్టుకున్నారు, నేను చేసిందేమీ లేదు అని అంది మనోజ్ఞ. మరి వేరే వాళ్ళకి సంబంధాలు చూడటమేనా, మీకు ఆ ఉద్దేశం లేదా అని యథాలాపంగా అడిగినట్లు అడిగాడు కృష్ణ మనోహర్. మీకు తెలుసు కదా, మా చెల్లెల్లి ఇద్దరికీ చదువు పూర్తి కాలేదు. నాన్నగారు ఇప్పుడిప్పుడే ఆర్థికంగా ఆరోగ్యపరంగా కోలుకుంటున్నారు. ఇంటి బాధ్యత పెద్దదానిగా నేనే వహించాలి. అందుకే పెళ్లి అనే మాటను పక్కకి నెట్టేశాను అని అంది మనోజ్ఞ సూటిగా. అలాగా, మీ బాధ్యతల్లో పాలు పంచుకునే వారెవరైనా ముందుకొస్తే పెళ్లి గురించి ఆలోచిస్తారా అని సూటిగా అడిగాడు కృష్ణ మనోహర్. అంతటి విశాల హృదయం ఉన్న వాళ్ళు ఎవరు? పొరపాటున ఆ బాధ్యత తీసుకున్న జీవితాంతం గుర్తు చేస్తూ దెప్పుతుంటారు, అది భరించడం కష్టం అని ఎటో చూస్తూ అందామే. మీరు అనుకుంటున్నదేది జరగదని హామీ ఇచ్చినా నన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడరా అని సూటిగా కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు కృష్ణ మనోహర్. ఆ మాటకి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండిపోయింది మనోజ్ఞ. తనేం వింటుందో, అది నిజమేనా లేదా కలగంటుందా అని ఆలోచిస్తూ ఉండగా, మనోజ్ఞ నువ్వు సరిగ్గానే విన్నావు. నాకు కాబోయే భార్య ఎలా ఉండాలి అన్న ఆలోచన ఈ మధ్య కలిగింది. ఆ లక్షణాలు నీలో కనిపించాయి. పేరుకి అల్లుడినైనా కొడుకుగా మీ ఇంటి బాధ్యత వహిస్తాను. నీకు అది నచ్చకుంటే నా దగ్గర ఉద్యోగం చేస్తూ కూడా మీ వాళ్ళని చూసుకో, పెళ్లి మాత్రం కుదరదనకు అని అన్నాడు.
ఏంటిది, దీప్తిని పెళ్లాడే ఉద్దేశం లేదా? తనే వాళ్ళిద్దరి గురించి ఇన్నాళ్ళు తప్పుగా ఊహించిందా? తనంతటి పుణ్యం చేసుకుంటే ఇలాంటివాడు దొరుకుతాడు అని ఆలోచిస్తూ ఉండిపోయింది. మాట్లాడవేంటి నువ్వు? ఊ అంటే దీప్తి పెళ్లితో పాటు మన పెళ్లి జరుగుతుంది అన్నాడు. దీప్తి పెళ్ళా ఎవరితో అని ఎగ్జైట్ అవుతూ అడిగింది మనోజ్ఞ. మన పెళ్ళన్నా కలగని ఎగ్జైట్మెంట్ దీప్తి పెళ్ళంటే కలిగిందేంటి అని అనుకుంటూ కృష్ణతోనే దీప్తి పెళ్లి అని అన్నాడు. అలాగా, వారిద్దరూ కలిసిపోయారా? నేనే వేరేలా అని ఆగిపోయింది. ప్రేమలో అలకలు సహజమేగా. వారంలో 4 సార్లు దెబ్బలాడుకుంటారు, 3 సార్లు ముచ్చట్లాడుకుంటారు వాళ్ళు. ఇంతకీ నీకో ముఖ్యమైన సంగతి చెప్పాలి. దీప్తి మరెవరో కాదు, నా చెల్లెలే అని అన్నాడు ఆమె మనసుని గ్రహించినట్లు. చెల్లెలా? మీ అమ్మగారికి మీరు ఒక్కరే అని చెప్పిందే అమ్మమ్మ అని అంది మనోజ్ఞ. నిజమే, అమ్మకి నేనొక్కడినే, కానీ నాన్నకు ఇద్దరూ అన్నాడు. అంటే అని అయోమయంగా అడిగింది మనోజ్ఞ. అవన్నీ వివరంగా తర్వాత చెబుతాను గాని నా ప్రశ్నకు జవాబు ఇయ్యలేదేంటి అని రెట్టిస్తూ అడిగాడతను. తను కృష్ణ మనోహర్ని అభిమానించడం దీప్తికి ద్రోహం చేసినట్లు అవుతుందన్న ఆలోచనతో మనసులోనే తన ఆశల్ని అణిచివేసుకున్న మనోజ్ఞకి అతనే తనని ఇష్టపడుతున్నాడని నిజం తెలిసి చెక్కిళ్ళు రాగరంజితమయ్యాయి. సిగ్గుతో ఆమె కళ్ళు అరమోడుపులయ్యాయి. పెదవి దాటి మాట రానని మారం చేస్తుంటే పెదవులు వణికాయి. ఆమె అవస్థ చూసేసరికి ఆమె మనస్సు ఏంటో ఇట్టే అర్థమైంది అతనికి. అయినా నేనంటే ఇష్టం లేదా అని కావాలనే అడిగాడు. అయ్యో అలా అనకండి, మీరంటే నాకు ప్రాణం అని అంది చప్పున. నీ గుండె గూటిలో నా గుండె హాయిగా తలదాచుకుందని తెలియలేదా అని మనసులో అనుకుంటూ అతనికి దగ్గరగా జరిగింది. నిజంగానా అని ఆమె చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుంటూ నవ్వుతూ అడిగాడు కృష్ణ మనోహర్. ఈ క్షణాలని జీవితంలో మరిచిపోలేను అని తన్మయత్వంలో అన్నాడతను ఆమెకు దగ్గరగా జరుగుతూ. నేను కూడా అని పలవరిస్తున్నట్లు అంది మనోజ్ఞ. ఆ తర్వాత అన్ని సంఘటనలు చకచకా జరిగిపోయాయి. కొన్ని గంటల తేడాతో దీప్తి కృష్ణల వివాహం, ఆ వెంటనే మనోజ్ఞ కృష్ణ మనోహర్ల వివాహం ఒకే రోజున జరిగాయి. చాలా సింపుల్గా. పెళ్లికి ముందే బంధువులందరి సమక్షంలో మైథిలిని తన పెద్ద భార్యగా, కృష్ణ మనోహర్ని తన కొడుకుగా పరిచయం చేశాడు శ్రీరామ్. నా కోడలు మనోజ్ఞకి నేను ఇస్తున్న కానుక అంటూ ఆస్తిలో సగభాగం వారికి చెందేలా రాసిన డాక్యుమెంట్లని ఆమె చేతిలో పెట్టాడు శ్రీరామ్. మనోజ్ఞ కంగారుగా కృష్ణ మనోహర్ వంక చూసింది. అతడు ఆమె చెవిలో ఏదో చెప్పాడు. నాకు వచ్చిన ఈ ఆస్తిని మైథిలి చారిటబుల్ ట్రస్ట్కి ఇస్తున్నా అంది మనోజ్ఞ. మైథిలి కళ్ళలో ఆనందం, గర్వం పోటాపోటీగా దూసుకువచ్చాయి. అందరూ హర్షధ్వానాలు చేసేసరికి శ్రీరామ్కి ఆనందం కలిగింది. ఓ మూల కొడుకు అలా రిజెక్ట్ చేయడం బాధని కలిగించినా దాన్ని అణిచివేసుకున్నాడు. సమస్త హంగులతో 6 బెడ్రూమ్లు, ముందర చిన్న తోట, స్విమ్మింగ్ పూల్ ఉన్న అధునాతనమైన బిల్డింగ్, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో ఉన్న కవర్ని మనోజ్ఞ చేతిలో పెడుతూ, మనోజ్ఞ, నిన్ను మా దీప్తిలాగే భావిస్తూ వచ్చాను. ఇది నేను నా స్త్రీధనంగా వచ్చిన అమౌంట్ నుంచి కొన్న బంగళా.
దీన్ని స్త్రీధనంగా నీ దగ్గరే ఉంచుకొని తర్వాత నీ బిడ్డకో కోడలికో ఇచ్చుకో. ప్లీజ్ దీనిని మాత్రం తిరస్కరించి నా మనసుని నొప్పించవద్దు. ఇది ఇవ్వడంలోనూ నా స్వార్థం ఉంది. మనమంతా ఇందులో కలిసి ఉండాలన్న ఆశతో ఇస్తున్నాను. అక్క, అమ్మ కూడా ఇక నుంచి ఇక్కడే ఉండాలి అంది హేమ ప్రాధేయపూర్వకంగా. మనోజ్ఞ ఇబ్బందిగా కృష్ణ మనోహర్ వంక చూసింది. అతడు భూదేవమ్మ, మైథిలి వంక చూశాడు, ఏం చేయాలి అన్నట్లు. నేను పుట్టిన ఊరిని ఇంటిని వదిలి రాలేనురా, అమ్మ మాత్రం మీతో బాటే ఉంటుందిలే అంది భూదేవమ్మ. అమ్మమ్మ, నా మనసును గ్రహించింది అమ్మ కంటే ఎక్కువగా నువ్వే. అలాంటి నువ్వు మాతో ఉండకపోతే మాకు ఈ బిల్డింగ్ అక్కర్లేదు. లేదు, మనమంతా అదే ఊళ్ళో ఉందాం. నేను ఇప్పటిలాగానే వారానికోసారి వస్తూ ఉంటాను. మీ ఇద్దరిని చూసుకోవడానికి మనోజ్ఞ కూడా మీతో పాటే ఉంటుంది అన్నాడు కృష్ణ మనోహర్ ఖచ్చితంగా. సరిపోయింది సంబరం. ముసలిదాని కోసం కొత్త పెళ్ళాన్ని పక్కన లేకుండా చూసుకుంటావేంట్రా వెర్రినాగన్న అని అందామె చిరుకోపంగా. మనవడి మాటల్లో తునికిసలాడుతున్న ఆపేక్ష మనసుని తాకుతున్న అమ్మ, మిమ్మల్ని ఈ వయసులో ఒంటరిగా వదిలేసి నేను మాత్రం ఇక్కడ ఉండగలనంటారా అని బాధగా అడిగింది మైథిలి. తను ఒప్పుకుంటే ఇప్పటినుంచైనా మైథిలి తన భర్తతో కలిసి ఉంటుంది అన్నదే స్ఫురించగానే భూదేవమ్మ ఇక కాదనలేకపోయింది. మరి మధ్య మధ్యలో వెళ్ళి చూసి వస్తుంటానే అని అందామె మెల్లగా. ఆ మాటలో ఆమె అంగీకారం అర్థమై అందరూ సంతోషంగా చప్పట్లు కొట్టారు. మైథిలి వంక శ్రీరామ్ కృతజ్ఞతగా చూశాడు. అనాథలా ఒంటరిగా రాలిపోతానేమో అనుకున్నాను, కానీ మీ అందరి అభిమానాలని భగవంతుడు నాకు ప్రసాదించడం నా పూర్వజన్మ సుకృతమేమో అంది భూదేవమ్మ. నేను ఏదో పుణ్యం చేసుకునే ఉంటాను, అందుకే ఇద్దరత్తల ముద్దుల అల్లుడిని అయ్యాను అన్నాడు కృష్ణ. ఆ మాటతో అందరూ గలగలా నవ్వారు అతని మాటలకు. శ్రీదేవి భూదేవిల మధ్య నిలిచిన విష్ణుమూర్తిలా కనిపిస్తున్న తండ్రికి ముద్దు ఇచ్చింది దీప్తి. ప్రేమించడంలో, ప్రేమని పంచడంలో ఉన్న ఆనందాన్ని తన పిల్లల ద్వారా మరోసారి గ్రహించడం వల్ల శ్రీరామ్కి ఈ ప్రపంచంలోని ఏకైక అదృష్టవంతుడని తనే అనిపించసాగింది. సో ఫ్రెండ్స్, ఈ స్టోరీ ఇంతటితో అయిపోయింది. మీరు ఈ స్టోరీ పూర్తిగా చూసినట్లయితే మీకు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి కొత్త స్టోరీస్ ఇంకా మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో దానికోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.